ఈ వంకాయ. Hi andi, అందరికీ నమస్కారం. nenu mee Sridevi. Welcome to life at farmhouse. ఉన్నాయి ఇక్కడ కాయలు, కానీ ఇవి కొట్టాలి. 2-3 కొమ్మలు కొడితే ఇక్కడ ఖాళీ అవుతుంది. ఇది అయిందా చూడండి, అక్కడ కనపడుతుంది. అయితే ఏమక్కర్లేదు. వాళ్ళు మన చెట్లకి ఏమి ఇస్తలేదు మనం, అంతే. వీటిలో కూడా కొట్టించాలి మందులు. ఇదిగో జాంకాయ కాయ,
ఇంకోటి కనిపిస్తుంది కింద.
ఇది అవుతుంది అంటారా?
అవ్వలేదు ఇంకా. అది కింద చూడదు, అసలు స్ట్రైట్ ఎదురుగా.
ఇదా
ఇంకా కిందకి.
ఇదా అది పచ్చిగానే ఉందిగా. జాంకాయలు వచ్చినాయండి, జాంకాయలు జాంకాయలు. ఇది అయ్యింది. ఇక్కడ పెద్ద కాయ ఉందండి, మరి ఏం చేయాలి? ఇది పచ్చిగానే ఉంది, అవలేదు.
అవలే ఉంచే మరి ఎందుకు
ఇది అయ్యింది మళ్ళీ. అప్పుడే అవుతున్నాయి, అప్పుడే మధ్యలో వద్దా మా మన ఇద్దరము నాడు మీద
రావాలి. దాని వెనకాల ఏం లేవా?
అది వెళ్ళిపోయి. అబ్బా కాయ అయితే పెద్దగా ఉందండి, మరి అయ్యిందా అవలేదు.
ఉంచేసిరి అవునప్పుడు ఎందుకు
చిలకలు వచ్చి తినేస్తాయి.
తిని
సరేనా?
ఇవన్నీ తినేస్తావు, కోసినవి తినేస్తావు నువ్వు.
ఇప్పుడు తింటానండి ఒక కాయ.
తిను నాకోటి.
ఇదిగో, మీరు ఏ కాయ తీసుకుంటారు ఫస్ట్ మీరే తీసుకోండి. ఫస్ట్ తీసుకోండి, మీరు తీసుకున్నాక నేను మిగతా తింటాను. ఇవిగోండి కాయలు, జామకాయలు అయితే వచ్చినాయి. ఇంకా ఉన్నాయండి, మరి కొంచెం కాయలు అయితే పెద్దగా ఉన్నాయి కానీ ఇంకా పండలేదండి.
ఇది
పండితే ఇంకా ఇంతంత కాయ అవుతుందండి చెట్టుది. దీనిది అయితే లోపల రెడ్ కలర్ వచ్చింది కదా, దా ఇందాక కోసిన లోపల పింక్ వచ్చిందండి. ఇదిగో ఇట్లా రెడ్ రెడ్ వస్తుంది. ఇది ముగ్గుపోయి చెట్టుకి అయిపోయింది. బత్తాకాయ అయితే ఇదిగోండి ఒక కాయ వచ్చింది, ఇంకో కాయ ఇక్కడికి వెళ్ళి ముళ్ళులు ఉన్నాయి ఇక్కడ. అబ్బా, బత్తాయిలు 3 వచ్చినాయండి. ఇది ఇంకా అవ్వలేదు కాయ, టైం పడుతుంది. అయిందంటారా?
ఓలే.
అవ్వలేదు, టైం పడుతుంది. ఇదైతే పింకు చెప్పాను కదండి, లోపల పింక్ వస్తుంది అన్నమాట. ఇది ఆల్రెడీ తినేసినాయండి, వచ్చినాయి 3 కాయలు 4 కాయలు. ఆగ చెట్టు కింద అయితే రాలిపోయినాయి. అయితే మన కోతులు వచ్చినాయి అని చెప్పాను కదండి ఇందాక, అవి పాపం మన బనానాస్ని అయితే ఏం చేయలేదు, చిలకలు తిన్నాయి అంతే. మనం ఇప్పుడు ఆ బనానాస్ కూడా కోసేసుకుందాం. కొన్ని వెజిటేబుల్స్ ఎక్కువేం లేదండి, బెండకాయ మెయిన్ వచ్చింది చెప్పాను ఇందాక, బెండకాయ అండి. నిమ్మకాయలు కొన్ని చెట్టు కిందే రాలిని తీసాను. చెట్టుకున్నాయి అయితే నేను ఏమీ ఇంకా తీయలేదండి, ఉన్నాయి అవుతాయి, టైం పడుతుంది వాటికి. కింద రాలిని అండి, ఇగో కొన్ని కాయల దాకా రాలిని వరకు నేను తీసేసాను. ఇందాక వీడియో చేయడానికి మన సబ్స్క్రైబర్లు వచ్చారండి, ఇంకా అందుకని నేను వీడియో చేయలేకపోయాను. ఇంకా తీసేటప్పుడు కోసేటప్పుడు వీడియో చేయలేదు. భోంచేసుకుని కాసేపు మాట్లాడుకుని భోంచేసుకుని వెళ్ళారనమాట. ఇగో కొన్ని చెట్టు కింద, అన్ని చెట్టు కిందే రాళ్ళు ఉన్నాయండి. ఇవి చెట్టు కింద ఉన్నాయి రాళ్ళు ఉన్నాయి తీసాను. కొన్ని వంకాయలు, కొన్ని పచ్చిమిర్చి, బెండకాయ, నిమ్మకాయ, జాంకాయ, బత్తాయి ఇట్లా వచ్చినాయండి. కొంతవరకు బనానాస్ ఉన్నాయి. బనానాస్ కూడా మా బాబు వస్తాడండి బయటికి, మా టిల్లుని తీసుకెళ్ళాడు అలా కాసేపు తిప్పి తీసుకురావడానికి. మా బాబు వచ్చిన తర్వాత బనానాస్ బాబుతో కట్ చేపిస్తాను. అయితే మేము మళ్ళీ వస్తామండి వీక్ డేస్లో, అంతేనా? వీక్ డేస్లో ఒకసారి వస్తామండి. ఎందుకంటే నిన్న మొన్న మా అమ్మాయిలు ఇద్దరు వెళ్ళడం వల్ల నాకు వీలు కుదరలేదు రావడానికి. ఇంక ఈరోజు ఆదివారం కూడా రాకపోతే మళ్ళీ అసలు మనకు వీడియోను ఉండదు. ఆల్రెడీ వెజిటేబుల్స్ కొన్ని పోయినాయి మేము రాక, కొన్ని అయితే ఆంటీ తీసుకెళ్ళింది, కొన్ని అయితే పోయినాయి అండి. మరి ఇంకేం చేస్తాం మరి, అందుకని రేపొద్దున ఇంక మళ్ళీ మా సోమవారం రోజు ఈయనకి పని ఉంటుంది, మా బాబు కాలేజీ ఉంటుందని ఇంక ఆదివారం రోజు పొద్దున్న వచ్చాము. ఇందాక ఈ సాయంత్రానికి వెళ్ళిపోతాము. అందుకే వీడియో ఎక్కువ చేయడానికి కానీ మాట్లాడడానికి కానీ ఉన్నాయండి, చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా అలాగ ఆగిపోతున్నాయి. వీక్ డేస్లో వచ్చి మా వారు నేను కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు చేసుకుని మీకు వీడియో చేసి చూపిస్తానండి, కంగారు లేకుండా నీట్గా క్లియర్గాను. నేను ముందు 2 వీడియోలు పెట్టారు కానీ మా వారు నేను మీకు చెప్పలేదండి, ఎందుకంటే బాధపడతారు చాలామంది. నేనే చాలా బాధపడ్డాను. మా వారైతే పాపం 2 డేస్ అదే బెంగగా అదే మనేదిగా ఉన్నారు ఆయన. ఎందుకంటే ఆయనే ఇష్టంతో తీసుకొచ్చారండి, ఆయన చేతులతో ఆయన తీసుకొచ్చారు.
ఏంటి?
ఏంటంటున్నారా, చేపలండి, ఫిషెస్ అన్నమాట. అవి తీసుకొచ్చి అందులో వదిలినని చెప్పి చక్కగా తిరిగినయి. హోల్ ఉంటే హోల్లోకి వెళ్ళిపోయి ఒకటి చనిపోయింది. సర్లే హోల్లోకి వెళ్ళిపోయి ఒకటి చనిపోయింది కదా, అక్కడ ఏదన్నా క్లాత్ పెట్టేస్తే హోల్లో అయిపోయేదండి. మేము అందులోకి వెళ్ళకోకుండా నేనేం చేశాను పిచ్చిదానిలాగా సరేలే అని అందులో వాటర్ ఎక్కువ దిగి అత్తమాని క్లీన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా, సరేలేండి ఇందులో వేద్దాము, ఇది తొట్టులో వేద్దాము ఏమవ్వని ఇగో రాళ్ళు తీసుకొచ్చామండి. అందులోనూ మనకి చెట్టు ఒకటి తీసుకొచ్చి రాళ్ళు తీసి ఇందులో వేసామని మీకు పాత వీడియో చూపించాను కదండి, ఇందులో వేసి పెట్టాను.
ఆ పిల్లల్ని ఇదిగి తొట్టులో వేసామండి. ఇలా చిన్నగా తొట్టు ఇదిగి ఇట్లా ఏర్పరిచామన్నమాట. కొన్ని అనమాట కొంచెం పెద్ద అయితే అందులో వదులుతామన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇదిగో ఇందులో ఇట్లా చేసి.
అయితే ఏమైందండి, కొంగొచ్చి ఎత్తుకుపోయిందండి. అది బాధ. కొంగొచ్చి తినేసిందండి. ఇక్కడ పక్షులు నేను మామూలుగా అనుకున్నాను రావేమో అనుకున్నాను, ఏదో ఆలోచించాను రావేమో అనుకున్నాను, కానీ వచ్చి తినేసినాయి అంటండి. కొంగలు తినేసినాయి అమ్మ అని చెప్పింది ఆంటీ. చాలా చాలా బాధ అనిపించింది. మా వారైతే ఇంకా బాధపడ్డారు పాపం, ఆయనే తీసుకొచ్చారు. ఆయన ఎప్పటి నుంచో అనుకుంటున్నారు వేద్దామని, కాకపోతే ఆ రోజు ఎందుకో సడన్గా వెళ్తే అక్కడ అమ్ముతున్నారని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంకా ఆయన చాలా బాధపడ్డారు. ఆయన మాట వినుకోకుండా పొరపాటు ఏం చేశానంటే ఇందులో వేయటం నాదే తప్పండి, ఒప్పుకుంటున్నాను. మా చిట్టిబాబు గారు కూడా క్షమాపణ చెప్పుకుంటున్నాను, ఎందుకంటే ఆయనకి ఇష్టం లేదు ఇందులో వేయటం. నా బలవంతం వల్ల ఆయన వేసారు. ఆయనకి ఇష్టం లేకపోయినా నేను అనడం వల్ల వేయటం వల్ల అవి కొంగలు తినేసినాయండి. అది చాలా బాధ. మంచిగా లావు అయినాయండి, చక్కగా లావు అయ్యి చక్కగా ఇంత పొడవు అయినాయి అన్నమాట. చాలా బాధ అనిపించిందండి చెప్పడానికి, అదే బాధ అనిపించింది. సబ్స్క్రైబర్లు అందరూ Sridevi గారు ఏంటి అలా చేశారని నాకు అందరూ కామెంట్స్ పెడతారని నేను గమ్మున పెట్టలేదు ఆ వీడియో, చెప్పలేదు మీకు కూడాను. అదండి జరిగింది. నాకు అవకాశం ఉండి ఛాన్స్ ఉంటే కనుక నేను మళ్ళీ వాటికంటూ సపరేట్గా మంచిగా ఏర్పరిచిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా నేను వాటికి అందుబాటులో ఉండి రాగలిగేలాగా ఉంటేనే వాటిని తీసుకొచ్చి వేసి పెంచాలనుకుంటున్నానండి. లేకపోతే వాటి జోలికి వెళ్ళను. ఎందుకంటే ఇప్పుడు తెలిసింది, అనుభవం తెలిసింది కాబట్టి ఇంకొకసారి ఆ పని చేయను. పడితేనే కదండి ఒక్కొక్కసారి మనకు తెలుస్తూ ఉంటాయి లోటుపాట్లు అనేది. ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇంకొకసారి ఆ పొరపాటు చేయదలుచుకోలేదంటే చేయను అన్నమాట. మనకు అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడే పని చేయాలనుకుంటున్నాను. అదండి ఆ ఫిషెస్ అలాగ అయిపోయిందన్నమాట. ఇప్పుడు వచ్చి ఏదో చెప్పాలని చేపల దిశలోకి వెళ్ళాను కదా, ఉన్నది కూడా మర్చిపోయాను నేను. ఏదో చెప్పాలనుకున్నానండి, మర్చిపోయాను. అలాగే ఒకదాన్ని ఒకటి డిస్టర్బ్గా ఉంటే వేరేది ఏం చెప్తున్నామో తెలియదు అన్నమాట. ఆ చేపల గురించి అలాగ అయ్యిందండి. ఇప్పుడు మా బాబు బయటకు వెళ్ళాడు అన్నాను కదా, వచ్చిన తర్వాత ఇగో బనానాస్ అయిపోయినాయి అండి. ఒకసారి చూద్దాం. మన కోతులు రామదండ వచ్చింది కానండి, ఏం చేయలేదు. అవిగోండి తీసుకెళ్ళిపోతాం వెళ్ళేటప్పుడు, ఆయన కట్ చేసేటప్పుడు చూపిస్తాడు. అదొకటి ఇదొకటి అయిపోయిందండి. అక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చిందా. ఇదిగోండి, ఇది బాగానే ఉన్నాయండి, హెల్దీగానే ఉన్నాయి బనానాస్. అవైనా కొంచెం వేరేలాగా వచ్చినాయి కానీ ఇవి బాగానే ఉన్నాయి. అటు 3 గెలలు వెనకాలకు వచ్చినాయండి, బాగానే లైన్గా 3 గెలలు వచ్చినాయి. మొన్న కోతుల గుంపు వచ్చింది అన్నారు కానీ అనుకున్నాం అన్నీ తినేస్తున్నాయి బనానాస్ అన్నీ తినేసినాయి అని చెప్పారండి ఫోన్లోను. అయ్యో అనుకున్నాము, సరేలే మరి ఇంకేం చేస్తాము సరేలే అనుకున్నాం. కానీ ఏం అవ్వలేదులేండి, అవి తినలేదు, బెదిరించారు, వెళ్ళిపోయినట్టున్నాయి. గొర్రెలు ఉన్నాయండి అటు గొర్రెలు ఇందులోకి వెళ్ళి వచ్చేస్తాయి ఒకటి. గొర్రెలు మేపుకుంటున్నారు. సపోటాలు అయితే ఎప్పుడు ఉంటున్నాయి. ఇదిగో మంచి సపోటాలండి, పెద్ద పెద్దగా వస్తున్నాయండి. కాకపోతే మా దగ్గర ఏంటంటేనండి ఉడతలండి, విపరీతమైన ఉడతలండి. ఉడతలు పక్షులే ఎక్కువ తినేస్తున్నాయండి. ఫస్ట్ వచ్చి ఉడత బోనీ చేస్తుందండి, ఉడతలు వచ్చి బోనీ చేస్తాయి, తర్వాత వచ్చి చిలకలు తింటున్నాయి అన్నమాట. ఎక్కడంటే అక్కడ ఇందాకే మేము ఆవిడ మన సబ్స్క్రైబర్ ఆవిడ మేము అక్కడ మాట్లాడుతున్నామండి. పెద్ద ఎలక అక్కడ ఎక్కి ఏంటో కొరికేస్తుంది, మరి దాని ఇష్టం. పెద్ద ఎలక ఎక్కింది అక్కడ. ఇది వచ్చిందండి, పొత్తు వచ్చింది చిన్నగా. ఎందుకు వస్తున్నాయో కూతి కూతి ఇవి. ఇదండి సంగతే. మరి మంచిగా అన్నీ మొత్తం ఏంటంటే క్లీనింగ్ ఎక్కువ ఉందండి. చెట్లు తీసేది, వర్షాకాలం కదండి, పిచ్చి మొక్కలు కూడా చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి అన్నమాట. మనం ఎంత క్లీన్ చేసినా కానీ వచ్చేస్తూనే ఉన్నాయి. వర్షాకాలం ఎలా అయినా సరే అండి ఎక్కువ వస్తూ ఉంటుంది, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకు కాబట్టి మళ్ళీ ఈయన నేను ఒకసారి టైం చూసుకుని వచ్చి క్లీన్ చేసుకునేటప్పుడు క్లీన్ చేస్తానండి. అప్పుడు మళ్ళీ మంచిగా వీడియో తీసి పెడతాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అంటే మీకు చెప్పినాయేనండి, ఇంకా అన్నిసార్లు చెప్పినా ఇంకా అయ్యే వెజిటేబుల్స్. అందుకే ఇంకా నేను
మొక్క చూడు పెద్దగా అయింది ఇది.
ఎక్కువ నేను మాట్లాడుతున్నప్పుడు ఇది మాట్లాడేసిన తర్వాత ఇంకోటి నాకు చెప్పండి. నాకు అసలే ఏదో పిచ్చిగా ఉంటే మీరేమో ఏదో చెప్తారు, సరేనా? అది మొక్కని సంగతి తెలుసు, నేను చెప్తాలే ఆ మొక్క, ఇంకెంత ఎన్నిసార్లు చెప్పాలి ఆ మొక్క గురించి, సరేనా? అయిపోయింది, ఇంకెక్కడితో చేయను, మొత్తం డిస్టర్బ్ అయిపోయింది, ఇంకా అసలు ఏం గుర్తులేదు. సరేనండి, ఇదండి సంగతి. మన సబ్స్క్రైబర్లు అందరూ నన్ను తిట్టుకోవద్దు చేపల కోసం, నేను చేసిన పొరపాటు కోసం. మీరు కూడా అది ఎలా అంటే ఇట్లా తొట్టులో కూడా మొన్న కూడా నేను చూశానండి, అక్కడ కొంగ కలుగు పూలు ఉన్నాయి కదండి, ఆ తొట్టుకాడ రెండు కొంగలండి, అటో పక్క ఇటో పక్క అలా కాసుకుని అలా మక్కడేసుకుని కూర్చున్నాయి అన్నమాట. అంటే ఏమైనా వస్తాయేమో పట్టుకుందామని. పురుగులు ఉన్నాయండి అక్కడ, తామర పువ్వులకి గట్టా కలుగు పువ్వులకి పురుగులు ఉంటే ఆ పురుగుల్ని పట్టుకుని తింటున్నాయండి. అప్పుడు చూశాను, అమ్మా ఇంత ఇలాగ ఉన్నాయా అని. వాటికి అందవా అనుకున్నా, రావేమో ఇక్కడ పెడితే మన ఇంటి లోపలికి రావేమో అనుకున్నాం, కానీ అవి ఎక్కడికైనా వచ్చి తినే అంత ఉందని ఇప్పుడే తెలిసింది. అందుకు కాబట్టి ఆ పొరపాటు చేయను. ఇదండి సంగతి. మరి ఇప్పుడు ఈ రోజు వచ్చిన కాడి నుంచి మాకు ఇంట్లో పని పడినాయండి, చాలా పనులు. కరెంటు కొంచెం ఇబ్బంది అయింది. అబ్బాయికి ఫోన్ చేస్తే కృష్ణ ఎప్పుడు వచ్చే, మా కృష్ణ వచ్చి పాపం పిలవగానే వచ్చాడండి. వస్తాడండి, ఎప్పుడు వస్తాడు అబ్బాయి. ఆ అబ్బాయిని ఎప్పుడైనా సరే చాలా మెచ్చుకోవాల్సిందే, మెచ్చుకోవాలనే అనిపిస్తుందండి ఎప్పుడు నాకు. ఎందుకంటే ఈ ఇక్కడున్న ఈ జంగల్లో ఉన్న పరిస్థితికి అలాంటివి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే చాలా ఇబ్బంది అవుతుందండి మనకి. కానీ అబ్బాయి పాపం ఎప్పుడు అందుబాటులో ఉన్నట్టే వస్తాడండి. ఎక్కడ ఏ పనిలో ఉన్నా ఈయన ఫోన్ చేస్తే వెంటనే వచ్చి చేసి వెళ్తాడు. ఇందాక కూడా ఫోన్ చేస్తే వచ్చి, అప్పుడు మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చున్నారండి. వాళ్ళు వచ్చేటప్పటికి ఆయన కూడా వచ్చి కొంచెం పని ఉంటే మా కరెంటు పని ఏదైతే ప్రాబ్లం అయిందో అది సెట్ చేసి వెళ్ళాడండి. చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు మేము బోర్ వేసుకుని ఆ వాటర్ పట్టుకుని కొంచెం పనులు నడిచినాయి అన్నమాట. ఇదండి, ఇంకా కొంచెం లేటే అయ్యింది, మేము ఎలాగ సిటీకి బయలుదేరాలి కాబట్టి. ఇంతవరకునండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచిగా మొక్కలు మొత్తం అన్ని క్లీనింగ్ సెక్షన్ పెట్టుకునేటప్పుడు మంచి వీడియో చేస్తానండి. అప్పుడు మంచిగా చూదురు కానీ. అదండి ఫ్రెండ్స్, ఇంతవరకునండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు బై బై అండి. ఓకే, ఏంటి నవ్వుతున్నారేంటి?
అయిపోయిందా?
అయిపోయింది. మొక్క చూపియాలా?
వద్దు, అక్కర్లేదు.
బాబు అప్పుడు రెండు టీలు అండి, ఇప్పుడు ఒక టీయే. మా చిట్టిబాబు గారికి నేను తాగుతలేండి.
పోయింది. నేను ఎక్కితే నేను
ఎక్కడా గొర్రెలా? వస్తున్నా.
మీరు వెళ్ళండి, పట్టుకోండి, సెల్లెళ్ళు పట్టుకోండి.
అవును వస్తున్నా వస్తున్నా. వెళ్ళిపోతున్నాయి, వెళ్తలేనే పిలిచేస్తున్నాను. వెళ్ళిపోయినాయి గొర్రెలు, వెళ్ళిపోయింది లేవురా, వెళ్ళిపోయినాయి గొర్రెలు. మిల్కీ
వేసేస్తాను ఇక్కడ కొంచెం బుట్ట పెట్టరా. బిస్కెట్
ఇప్పుడు.
రివర్స్ కొట్టగలవా?